అను.
ఏంటండి?
ఇదిగోనే జీతం వచ్చాయి.
జీతం డబ్బులు వచ్చేసాయా? ఇంట్లో ఏమేం సరుకులు కావాలో వెళ్ళి రాస్తాను, తీసుకొద్దామా?
సరే వెళ్ళు.
సబ్బులు ఎన్ని ఉన్నాయి? 2, 10 రాస్తాను. కందిపప్పు కొంచెమే ఉంది, ఒక 2 కిలోలు రాద్దాం. ఇన్ని సరుకులు రాస్తున్నాను, అసలు డబ్బులు ఎన్ని ఉన్నాయో చూస్తా. అమ్మో, డబ్బులు చాలా తక్కువ ఉన్నాయి. ఇందులో నుంచే రెంట్ కట్టాలి, ఈఎంఐ కట్టాలి, ఇంట్లో ఇంకా చాలా ఖర్చులు ఉన్నాయి. సబ్బులు 2 ఉన్నాయిగా, జాగ్రత్తగా వాడుకుంటే ఒక నెల వస్తాయి. కందిపప్పు, పసుపు సరిపోతాయిలే, వచ్చే నెలలో తెచ్చుకోవచ్చు.
రాసావా?
ఏం రాయలేదండి.
ఏమైంది?
ఇంట్లో సరుకులు ఉన్నాయండి, అవి జాగ్రత్తగా.